వామపక్షాలవి ఉద్దేశపూర్వక ఉద్యమాలు అని టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు విల్లా రామ్మోహన్ కుమార్ అన్నారు. విశాఖ జిల్లా గాజువాకలోని ఎస్బీటీ కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పోరాటాల పేరుతో రాజకీయ లబ్ధి పొందాలనుకోవడం విచారకరమని పేర్కొన్నారు. రాజకీయాలు పక్కన పెట్టి సమిష్టిగా పోరాడదామని యూనియన్ నేతలకు పిలుపునిచ్చారు. ఐక్య ఉద్యమం ద్వారానే ఏదైనా పరిష్కారం అవుతుందని చెప్పారు. పనిచేసే కూటమి నాయకత్వంపై విమర్శలు చేయడం మానుకోవాలని హితవు పలికారు. గతంలో అధికారంలో ఉన్న వైసీపీ ఉక్కు కోసం ఏదో ఏం చేసిందో చెప్పగలదా అని ప్రశ్నించారు. విశాఖ ఉక్కును కాపాడుకోవడమే లక్ష్యంగా ఎంపీ భరత్, ఎమ్మెల్యే పల్లా పనిచేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో నేతలు బలిరెడ్డి సత్యనారాయణ, సింహాద్రి, పల్లా పెంటారావు, ఉగ్రం తదితరులు పాల్గొన్నారు.
టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో జరిగిన ప్రెస్ మీట్కి మీడియా ప్రింట్ గడిచిన తొమ్మిది నెలలలో విశాఖ ఉక్కుకు నేటికి పది పద్నాలుగు వందల తొంభై నాలుగు రోజులుగా ఉద్యమం చేస్తుంటే తొమ్మిది నెలల కాలంలోనే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టేట్లో ఉన్న గనుల్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు గనులు రెన్యువల్ చేయకుండా ఆపితే వచ్చిన మరుక్షణమే గనులు రెన్యువల్ చేయించిన ఘనత కూటమి ప్రభుత్వం చెందుతుంది. ఆ విషయాన్ని ఇక్కడ ఉన్న స్టీల్ ప్లాంట్లో ఉన్న కార్మికులకు కానీ, ఎంప్లాయీస్ కానీ, కాంట్రాక్ట్ కార్మికులు కానీ, నిర్వాసితులకు కానీ, ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. అలాగే పవర్కి సంబంధించిన కం స్టేట్ గవర్నమెంట్ బిల్లు కూడా రాయితీ ఇవ్వడం జరిగింది. వాటర్ బిల్లు రాయితీ ఇచ్చారు. తర్వాత పదమూడు వేల కోట్ల రూపాయలని కేంద్రంలో ఉన్న పెద్దలు పెద్దలు ప్రధాన ప్రధానమంత్రి గారిని మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఇక్కడ నాయక లోకల్ నాయకత్వంతో సంప్రదించి డబ్బులు ఇప్పించి ఈరోజు కంపెనీని సదాగా బాగా నడిపిస్తున్న సమయంలో ముఖ్యంగా ఇక్కడున్న వైఎస్ఆర్సీపీకి ముఖ్య అనుబంధ సంస్థగా వ్యవహరిస్తున్న సిఐటి నాయకులు మాత్రం స్టీల్ ప్లాంట్లో అత్యంత దారుణంగా ఉన్నారు. ఇష్యూ దేనికి అంటున్నామంటే ఏ పని చేసినా సరే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఒక్క మాట కూడా మాట్లాడలేని ఈ నాయకులు ఈరోజు ప్ర పనిచేసిన మా నాయకత్వం మీద, మా నాయకుల మీద, మా ఎమ్మెల్యే గారి మీద, మా ప్రభుత్వం మీద మాట్లాడుతుంటే చాలా బాధాకరమైన విషయంగా బాధపడుతున్నాం. ముఖ్యంగా ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు తీస్తున్నారు అంటే ముఖ్యంగా టీఎంసీ తీసుకొచ్చి పెంచి పోషించి కంపెనీని లాభ నష్టాలు తీసుకొచ్చింది సిఐటి నాయకత్వంలో ఉన్నప్పుడే. సిఐటి గ రికగ్నైజ్లో ఉన్నప్పుడు తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయలు లాభాల్లో ఉన్నప్పుడు కార్మికులకి వేజ్ అగ్రిమెంట్ జరగకుండా ఈరోజు ఆర్థికంగా చితికిపోయే పరిస్థితి తీసుకొచ్చింది వాళ్ళే. అన్ని చేసింది వాళ్ళే అయినప్పుడు కూడా దొంగ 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 అంటారేమని చెప్పేసి వీళ్ళే ముందే ఆ గవర్నమెంట్ మాట్లాడేస్తున్నారు. ఈరోజు నిర్వాసితుల కోటలో ఉన్న ఎంప్లాయ్మెంట్ సీనియర్ ద్వారా వచ్చిన ఎవరిని టచ్ చేయకుండా మేనేజ్మెంట్ చూస్తుంది. మేనేజ్మెంట్తో వీళ్ళు లోపాయకరంగా చీకటి ఒప్పందాలు చేసుకొని కార్మికుల్ని, కాంట్రాక్ట్ కార్మికులందరినీ ఇబ్బంది పెట్టి రోడ్డు ఎక్కించి లేనిపోని మాయమాటలు చెప్పి వీళ్ళు ఈరోజు పబ్బం గడుపుకుంటున్నారు. కూటమి గవర్నమెంట్ చేసింది ఇంత చేసింది కాబట్టి టెంట్ తీసి మనం బాధ్యత అంతా వాళ్ళ మీద పెడదామంటే ఆర్ట్ టోట్ అని చెప్పి మాట్లాడుతున్నారు. దీనికి అందరికీ ముఖ్యమైన కారణం సిఐటి వాళ్ళు. సిఐటి వాళ్ళు తర్వాత సిఐటిసి వాళ్ళు వీళ్ళిద్దరూ కలిపి ఈ కంపెనీని ఏదో చేసేద్దాము మూసేద్దామని నేర్పుకున్న మాటలు చెప్పడం తప్ప వేరే చేసింది ఏం లేదు. పద్నాలుగు వందల మందిని తీయడానికి సిద్ధంగా ఉన్నారని మీకు తెలీదా? కాంట్రాక్ట్ కార్మికులు తీస్తున్నారని వీళ్ళు ముగ్గురికి తెలుసు. మరి అలాంటప్పుడు కోకో వన్ డిపార్ట్మెంట్లో రెండు వందల మందిని ఎలా జాయిన్ చేయించారు వీళ్ళు? ఎఫ్ఎండి డిపార్ట్మెంట్లో నలభై మందిని ఎలా జాయిన్ చేయించారు వీళ్ళు? వేస్తున్న తీస్తు ఇరవై సంవత్సరాల పాటు పనిచేస్తున్న కార్మికులు తీయడం పెట్టి వీళ్ళు జాయిన్ చేయడం పెట్టి వీళ్ళు తెలియకుండా జరుగుతుందా? ఇవన్నీ చేసి మాయ మాటలు చెప్పి ప్రభుత్వం మీద లేనిపోని మాటలు చెప్పేద్దామని చెప్పి మూడు యూనియన్లు కూడా ప్రధానంగా ఉన్నారు. ఇవన్నీ మాటలు కాదు, కార్మికులకి నిజాలు చెప్పి మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ ముసుగులో నుంచి బయటకు వచ్చి కంపెనీని కాపాడే దశగా ఉండాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
లోపే దీని దీనికి అనేక ఆర్థిక ప్రయోజనాలే కాకుండా ప్లాంట్ని పరిరక్షించడంలో అనేక కీలకమైనటువంటి అంశాలను సాధించాం. వేళ సుమారు పదిహేను వేల కోట్లు స్టీల్ ప్లాంట్కి ప్రత్యక్షంగానే పరోక్షంగా కూడా సహకరించిన సందర్భంలో పల్లా శ్రీనివాసరావు గారు ప్రప్రథంగా ఈ ఉద్యమానికి నాంది పలికారు. తర్వాత గంటా శ్రీనివాసరావు గారు ఉత్తర నియోజకవర్గం నుంచి శాసనసభ్యులుగా రాజీనామా చేశారు. రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకత్వం అంతా కూడా తెలుగుదేశం పార్టీ తన శ్రేణులందరూ కూడా ఈ పోరాటానికి మద్దతు తెలియజేశారు. మరి ఈ క్రమంలో కేంద్ర మంత్రి కుమారస్వామి గారు కానీ శ్రీనివాస వర్మ గారు కానీ వీళ్ళందరూ వచ్చి దీన్ని పూర్తి స్థాయిలో నడిపిస్తాం. నరేంద్ర మోడీ గారు కూడా ఎక్స్లో కూడా కామెంట్ చేశారు, భావోద్వేగాలకు ఈ స్టీల్ ప్లాంట్ని కాపాడుతామని కూడా చెప్పిన సంఘటనలు ఉన్నాయి. మేము కూడా పోరాట కమిటీలో మీ వేదిక మీద ఉన్న వాళ్ళు అందరూ కూడా ఉన్నాం. ఈవేళ పోరాట కమిటీగా మేమేం మాట్లాడడం కానీ ఎంత కూటమి ప్రభుత్వం ఎంత చేసినా ఈ ప్లాంట్ను రక్షిస్తామని చెప్పినా దీని దీని శైలిలో విలీనం చేస్తామని చెప్పినా కూడా లేనిపోని డిమాండ్లు పెట్టి నిర్వాసితుల్ని కార్మికుల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా వామపక్ష కార్మిక సంఘాలు మీరు చేయలేరు, మేము చేస్తే వారు లేరు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచన చేయాలి. ఈవేళ ఈ పోరాట కమిటీ ఈ పోరాట కమిటీ కానీ అఖిలపక్షం కానీ రోజుకు ఒక నాయకుడు రావడం, మా నాయకులను తిట్టడం, పల్లా శ్రీనివాసరావు గారు ఏం చేశారో, భరత్ గారు ఏం చేశారో మీ అందరికీ తెలిసిన విషయాలు చేసినప్పటికీ కూడా ఇంకా ప్రొలాంగ్ చేయాలని చూస్తున్నారు. ఒకసారి ఏం చెప్పారు, కుమారస్వామి గారు వచ్చినప్పుడు ఆయన చెప్పిన ప్రకటన తర్వాత కూర్చుని రివ్యూ చేద్దాం, ఇది కొనసాగించాలా ఆపాలనేది. మేమైతే ఆపమని చెప్పలే, తాత్కాలికంగా మనం ఆపి ఇంకా రాబట్టు ప్రయోజనాలు రాబట్టుకుందాం అని చెప్పినప్పటికీ కూడా నిన్న రాఘవులు గారు వచ్చి ఆయన మాట్లాడతారు, మన గంగారాం గారు, ముఖ్యంగా సిపిఎం పాత్ర చాలా దారుణం. మేము ఎందుకు బాధపడుతున్నాం అంటే ఇంత చేసినటువంటి పల్లా శ్రీనివాసరావు గారు, భరత్ గారు కూడా విశాఖపట్నానికి స్టీల్ ప్లాంట్కి ఇన్ని ప్రయోజనాలు చేకూర్చినా కూడా రాజకీయ దురుద్దేశంతో మీరు విమర్శించడం అనేది కరెక్ట్ అయిన విధానం కాదు. మీరంటే గౌరవిస్తాం రాఘవులు గారు, మీరు చాలా పెద్ద నాయకులు. చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడే అర్హత మీకు ఎక్కడ ఉందండి? గతంలో మేమే కాపాడాం కదా పంతొమ్మిది తొంభై తొంభై తొమ్మిది రెండు వేలలో అప్పుడు ఎన్డీఏ ఉంది, ఇప్పుడు ఎన్డీఏ ఉంది కదా. ఈవేళ మేము ప్రెస్ మీట్ పెట్టడానికి అయితే మా ప్రయోజనాల గురించి కాదు, చేసే ప్రభుత్వాన్ని, కృషి చేసే నాయకుల్ని మీరు ఈదుపాలు చేసి అప్రతిష్ట పాలు చేయడం అనేది కరెక్ట్ కాదు. పల్లా శ్రీనివాసరావు గారు కూడా నిన్న మీటింగ్లో కూడా చెప్పాడు, ఆయన ఎంతో బాధపడతా ఉన్నాడు, ఎంత చేసినా కూడా కనీసం మాతో సంప్రదించకుండా ఇష్టం వచ్చినటువంటి కార్యక్రమాల్లో మమ్మల్ని విమర్శిస్తూ ఉన్నారని. ఛాలెంజ్ చేస్తున్నాం, ఈ స్టీల్ ప్లాంట్ రక్షించేది కూటమే, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకత్వమే కాపాడుతుంది. వైసీపీ అనేది ఫెయిల్ అయింది, ఇంక దాని గురించి మనం మాట్లాడడానికి అవకాశం లేదు. కానీ ఎందుకు వామపక్షాలు ఎంతో దారుణమైనటువంటి విషం కప్పుతున్నారు అనేది మా బాధ. తక్షణమే చెప్తున్నామన్నాం, పోరాట కమిటీగా మేము ఉన్నాం, మేము కూడా అనేక సలహాలు ఇచ్చి మేము కూడా నిర్విరామంగా పనిచేసాం టీఎన్టీసీగా. వామపక్షాలకి మిత్రపక్షాలు కూడా మేము సంఘ సంఘీభావంగా కూడా ఢిల్లీ నుంచి గల్లీ వరకు కూడా సమైక్యం చేసాం, మమేకం చేసాం. ఈవేళ మమ్మల్ని సైతం పార్టీని సైతం తోలనాటం అనేది కరెక్ట్ కాదు. తక్షణమే మీ వ్యక్తిగత దూషణలు, రాజకీయ ప్రయోజనాల గురించి చేసే ప్రకటనలు, ఉద్దేశపూర్వకంగా చేసే పోరాటాలు ఆపి ఐక్య పోరాటం చేద్దామంటే మేము చేస్తాం, మేము చేస్తామని అంటున్నాం. మేము వద్దనట్లేదు, అధికారంలో ఉన్నా మేము చేయమని ఎప్పుడు అనలేదే. కానీ మమ్మల్ని పొగ బొమ్మల్లాగా పొగట్టినట్టు మమ్మల్ని పక్క పెట్టేసి ఏదో వాళ్ళు పబ్బం కట్టుకోవాలనుకుంటున్నారు. కూటమి లేనిదే స్టీల్ ప్లాంట్ రక్షింపబడదు. పల్లా శ్రీనివాసరావు గారు మన మీటింగ్లో చెప్పారు.